నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మంత్రగాళ్ళు అయితే ఎక్కువైపోవడం జరిగింది. అందులో ప్రవాసులు ఉన్నారు, కువైటీలు ఉన్నారన్నమాట. ఎందుకంటే కానీ కువైట్లో ఉన్న కొంతమంది ఎవరైతే ఉన్నారో మంత్రగాళ్ళ అవతారం ఎత్తి వశీకరణ చేతబడి, అలాగే మీకు ఏ సమస్య ఉన్నా మేము తీరుస్తామని చెప్పేసి ఒక కొత్త దుకాణాలు అయితే ఓపెన్ చేసి ప్రజలను అయితే మోసం చేస్తూ ఉన్నారు. తాజాగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అహ్మదీలోని క్రిమినల్ సెక్యూరిటీ విభాగం ఒక కువైటీ పౌరుణ్ణి మరియు ఒక ప్రవాసుని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. కువైట్లోని మహబుల్లా ప్రాంతంలోని ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ ద్వారా పనిచేస్తూ వ్యాధులు నయం చేయగలని చెప్పేసి, వంధ్యత్వానికి చికిత్స చేయగలని చెప్పేసి, పెళ్లి కాకపోతే మీ యొక్క పెళ్లి జరిగేట్టుగా నేను పూజలు చేస్తానని చెప్పేసి, అలాగే ఎవరికైనా చేతబడి కానీ లేకపోతే ఏదైనా మంత్రాలు కానీ ఏదైనా సరే కానీ నేను చేయగలనని చెప్పేసి కువైట్లో ఉన్న కొంతమంది ప్రజలనైతే ఆ యొక్క కువైటీ పౌరుడైతే నమ్మించడం జరిగింది. అలాగే అతను కస్టమర్లను ఆకర్షించడానికి మరియు తాను తయారు చేసిన ఉత్పత్తులను డెలివరీ చేయడానికి ఒక ప్రవాసుని అయితే నియమించుకోవడం జరిగింది. ఆ యొక్క ప్రవాసుడు వచ్చేసి బంగ్లాదేశ్కు చెందిన వ్యక్తిని చెప్పేసి ఈ యొక్క కువైటీ మరియు ఆ యొక్క బంగ్లాదేశ్ వ్యక్తులు ఇద్దరు మహబుల్లాలోని ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ను అద్దెకు తీసుకొని ఆ యొక్క ఫ్లాట్లో మనం చూసుకుంటే పూజలు చేస్తూ ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు కానీ ఏదైనా నొప్పులు ఉంటే కానీ దానికి సంబంధించిన ఆయిల్ కూడా అమ్ముతూ, అలాగే ఎవరికైనా పెళ్లి కాకపోయినా కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్న అప్పులు ఉన్నా సరే కానీ వాటికి పూజలు చేస్తానని చెప్పేసి, అలాగే వశీకరణ కానీ చేతబడి కానీ అన్నీ చేస్తానని చెప్పేసి పెద్ద మొత్తంలో ప్రజల నుంచి డబ్బులు దోచుకుంటూ ఉన్నారు. దీని గురించి సమాచారం అందుకున్న పోలీసులు మహబుల్లాలోని ఆ యొక్క అపార్ట్మెంట్లో ఉన్న ఫ్లాట్ పైన దాడి చేసి ఆ యొక్క కువైటీ పౌరుణ్ణి మరియు బంగ్లాదేశ్ వ్యక్తిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి కువైట్లో ప్రజల భద్రతను కాపాడడానికి మరియు చట్టవిరుద్ధమైన కార్యకలాపాలపైన బలమైన చర్యలు తీసుకోవడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.